హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome back to our channel. ఈరోజు ఇంతకుముందు నార్మల్ బ్లౌజ్తో మనకి నార్మల్ బ్లౌజ్ ఇచ్చి హైనెక్ బ్లౌజ్ కటింగ్ చేసుకోవడం ఎలా అని తెలుసుకున్నాం కదండి. ఇప్పుడు నార్మల్ బ్లౌజ్తో హాల్టర్ నెక్ బ్లౌజ్ అనేది కటింగ్ ఏ రకంగా చేసుకోవాలి అనేది ఇప్పటి వీడియోలో చూద్దామండి. మీరు ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చూస్తేనే వీడియో అనేది పూర్తి వివరంగా మీకు అర్థమవుతుంది. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఈ బ్లౌజ్ కొలతలు అనేది చూద్దామండి. బ్లౌజ్ లెంత్ ఎంత ఉందో ఒక్కసారి చెక్ చేసుకుందాం. ఫోర్టీన్ ఇంచెస్ ఉందండి. ఈ కొలతలు ఫస్ట్ తీసుకొని ఇక్కడ రాసి పెడతా అండి, మీకు ఈజీగా ఉంటుంది, టైం కూడా వేస్ట్ కాకుండా ఉంటుంది. ఓకేనా? ఇక్కడ కింద ఖర్చు కోసం ఒక టూ లైన్స్ అయితే మార్కింగ్ చేస్తున్నానండి. లెంత్ ఫోర్టీన్ ఉందండి. ఫోర్టీన్ అన్న దగ్గర ఇంకొక పావు కుట్టు మందం నేను పెంచమని చెప్పారు కాబట్టి ఒక పావు కుట్టు మందం ఎక్స్ట్రాగా పెడుతున్నాను. అంటే పద్నాలుగు పావు ఇంచుల దగ్గర నేను మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ పైన కూడా ఒక టూ లైన్స్ అనేది గీసుకోండి. ఇక్కడ మనకి ఆమ్ రౌండ్ సిక్స్టీన్ ఇంచెస్ ఉంది. సిక్స్టీన్ ఇంచెస్ అని అంటే మనకు ఆమ్ రౌండ్ అనేది ఈ రౌండ్ ఎయిటీన్ ఎయిట్ ఇంచెస్ ఉందండి. వన్ సైడ్ ఓపెన్ చేస్తే మనకి టోటల్ రౌండ్ ఏమో సిక్స్టీన్ ఇంచెస్ ఉంది. ఎయిట్ ఇంచెస్ దగ్గర నేను మైనస్ హాఫ్ ఇంచ్ చేస్తున్నానండి. ఎయిట్ ఇంచెస్కి మైనస్ హాఫ్ ఇంచ్ చేస్తే మనకు షోల్డర్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది అని చెప్పినా కదా. ఇక్కడ సెవెన్ అండ్ హాఫ్ తీసుకున్నాను. అలానే సేమ్ సేమ్ ఐఎస్టీస్గా సెవెన్ అండ్ హాఫ్ దగ్గర సెవెన్ అండ్ హాఫ్కి హాఫ్ ఇంచు కలుపుకొని మార్కింగ్ చేసుకోవాలి. డౌన్ కోసం కూడా సెవెన్ అండ్ హాఫ్ అండి. ఈ రకంగా మార్కింగ్ చేసుకోండి. మనకు ఫుల్ షోల్డర్ అలానే డౌన్ అనేది కరెక్ట్గా తెలుస్తుంది. ఈ రకంగా మార్కింగ్ చేసుకోండి. అలానే సేమ్ ఐఎస్టీస్గా ఇక్కడ చెస్ట్ లూజ్ ఎలా కనుక్కోవాలి అని అంటే మనకు ఆమ్ రౌండ్లో వచ్చిన దానికి వన్ ఇంచ్ యాడ్ చేసుకోవాలి. ఇక్కడ ఎయిట్ ఇంచెస్ మనకి ఆమ్ రౌండ్ వచ్చింది కాబట్టి నైన్ ఇంచెస్ దగ్గర జస్ట్ తను కొంచెం లూజ్ పెట్టమని చెప్పింది చెస్ట్ పార్ట్ దగ్గర మాత్రము. నేను ఇంకొక పావు కుట్టు మందం ఎక్స్ట్రాగా కలుపుతున్నానండి, తొమ్మిది పావు ఇంచులు. టూ ఇంచెస్ ఏమో ఖర్చు కోసము. ఇక్కడ వేస్ట్ లూజ్ అనేది twenty eight twenty eight inches ఉందండి. సెవెన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. అంటే ట్వంటీ ఎయిట్ని బై సెవెన్ చేస్తే మనకి వేస్ట్ లూజ్ అంటే మనకి ఈ బ్యాక్ పార్ట్ కటింగ్ చేస్తున్నాం కాబట్టి దాన్ని బై ఫోర్ వేయాలి. ఫోర్ చేస్తే మనకి సెవెన్ ఇంచెస్ అయితే వస్తుంది. సెవెన్ ఇంచెస్కి ప్లస్ వన్ యాడ్ చేయాలి. వన్ యాడ్ చేస్తే టూ ఇంచెస్ ఏమో ఖర్చుకండి. ఓకేనా? ఈ రకంగా మార్కింగ్ చేసుకుంటే మనకి బ్యాక్ పార్ట్లో ఈజీగా అర్థమయ్యే విధంగా మనం బ్యాక్ అయితే నార్మల్గా బ్లౌజ్కి ఏ రకంగా హై నెక్ బ్లౌజ్కి కటింగ్ చేసుకుంటామో అదే విధంగా కటింగ్ అనేది ఉంటుందండి. ఇక్కడ చూసినట్టయితే మనం ఈ మార్కింగ్ ఆమ్ రౌండ్ దగ్గర మార్కింగ్ చేసినాం కదండి. ఈ రౌండ్ అనేది పర్ఫెక్ట్గా మనకి సెవెన్ ఇంచెస్ వస్తుందా లేదా అనేది చూసుకోవాలి. ఇక్కడ మనము ఫుల్ షోల్డర్ ఎంత ఉందండి, సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ ఉంది. సెవెన్ అండ్ హాఫ్ ఇంచెస్ దగ్గర మనం ఇది అంటే కొంచెం ట్వంటీ నడుము లూజు ఇరవై ఎనిమిది ఇంచులు, మనకు చెస్ట్ లూజ్ దగ్గర ముప్పై ఆరు ముప్పై ఏడు ఇంచులు ఉంది. అంటే కొంచెం మీడియం సైజ్ బ్లౌజే కాబట్టి నేను ఇక్కడ నెక్ కోసము త్రీ ఇంచెస్ తీసుకుంటున్నానండి. త్రీ ఇంచెస్ దగ్గర నుంచి ఇక్కడ షోల్డర్ డౌన్ కోసం ఒక హాఫ్ ఇంచ్ వరకు అనేది డౌన్ అనేది తీసుకోవాలి. లేదంటే ఇక్కడ మొత్తం ఉంగలు ఉంగలు బుగ్గలు బుగ్గల్లాగా ఇట్లా ఉగ్గులు ఉగ్గులు అయితే వస్తుందండి. అలా రాకుండా నార్మల్గా ఇలా చూసుకుంటే మనకి ఈ డౌన్ దగ్గర ఏదైతే మనం డౌన్ కోసం మార్కింగ్ చేసినామో అక్కడి నుంచి మనకి ఎయిట్ ఇంచెస్ అనేది వచ్చిందా రాలేదా అనేది చూసుకోండి. చూడండి, కరెక్ట్గా ఎయిట్ ఇంచెస్ అయితే వచ్చింది. ఇక్కడ మనకి నెక్ బ్యాక్ నెక్ అనేది ఏం కటింగ్ అనేది చేసేది ఏమి ఉండదండి. ఎందుకంటే ఇక్కడ ఇది హై నెక్ హాల్టర్ నెక్ కాబట్టి ఈ నెక్ దగ్గర మాత్రం ఏం కట్ చేయొద్దు. దీనికి పైనుంచి మనకి ఫ్రంట్ పార్ట్లోనే నెక్ అనేది ఏ రకంగా వేసుకోవాలి, ఏ రకంగా హైలో తీసుకోవాలి, దాన్ని ఏ రకంగా మనము స్టిచ్చింగ్ చేసుకోవాలని స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తాను. ఇప్పుడు మాత్రము ఇది కటింగ్ అనేది చేసేస్తున్నానండి. ఇది మీకు అర్థమైందని అనుకుంటున్నా. నార్మల్గా హై నెక్ బ్లౌజ్ మనం మార్కింగ్ ఏ రకంగా అయితే చేస్తామో అదే రకంగా మార్కింగ్ చేసుకోవాలి. ఇది కటింగ్ చేసేసుకుందాం. చూడండి, ఇప్పుడు నేను చెప్పిన విధంగా ఇక్కడ మనకి ఇరవై ఎనిమిది ఇంచుల నడుము లూజ్తో మనం కటింగ్ అనేది చేసుకుంటున్నాం కదా. ఇక్కడ డాట్స్ కోసం కూడా మళ్ళీ ఒకసారి చెక్ చేసుకున్నట్టే సెంటర్ డాట్ ఎక్కడ పట్టుకోవాలనేది, ఇలా ఖర్చు కోసం ఎక్కడ వరకు అయితే మనకు క్లాత్ మార్కింగ్ చేసుకున్నామో, ఇక్కడ చిన్న కచ్చికలు అయితే ఎక్కడైతే పెట్టినామో దీని మధ్యలో ఉన్న క్లాత్ని ఇలా ఫోల్డ్ చేసేసుకుంటే సెంటర్గా ఏదైతే వస్తుందో అక్కడ డాట్ అండి. ఇక్కడ మనం నెక్ కోసం అనేది షోల్డర్ దగ్గర మనం మార్కింగ్ చేసినాం కదా, ఇది నెక్, మిగతాదంతా షోల్డర్ అని చెప్పని అనుకున్నాం కదా. ఇక్కడ ఒక చిన్న కచ్చిక పెట్టుకోవాలి. ఇలా కచ్చిక పెట్టుకుంటే ఏంటంటే మనకి నెక్ అనేది ఇక్కడ వరకు ఇక్కడ నుంచి ఇక్కడికి ఉంటుంది అని చెప్పనని ఐడియా ఉండడం కొరకు. ఈ బ్యాక్ నెక్ మాత్రం అసలు కట్ చేయొద్దండి. కట్ చేస్తే మాత్రం మనకి హాల్టర్ నెక్ అనేది రాదు, మళ్ళీ నెక్కులు చేంజ్ అయిపోతూ ఉంటాయి. మనం ఒకవేళ హాల్టర్ నెక్ వేసినప్పుడు ఇక్కడ మనకు ఓపెన్ చేయకుండా కూడా బ్యాక్ నెక్ దగ్గర ఏమన్నా డ్రాప్ షేపా లేదంటే ఇంకేదన్నా మోడల్గా చూసుకునే విధంగా, అంటే మనం కస్టమర్ ఇష్టాన్ని బట్టి మీరు ఏమైనా డిజైన్ కావాలనుకుని కూడా కటింగ్ అనేది చేసుకోవచ్చండి. ఇది back part. Next front part. ఇక్కడ ఫ్రంట్ పార్ట్కి వచ్చేసరికి హ్యాండ్స్ అనేది నేను తర్వాత తీసేసుకుంటాను. ఎప్పుడు కానీ మనము కొంచెం స్ట్రైట్ కటింగ్లో తీసుకుంటే బాగుంటుందండి. కస్టమర్ ఇష్టాన్ని బట్టి డాట్స్ బ్లౌజ్ పెట్టచ్చు. ఇక్కడ మాత్రం నేను ప్రిన్సెస్ కట్ పెట్టమని చెప్పారు కస్టమరు. నేను అదే విధంగా ప్రిన్సెస్ కటింగ్ కొరకు నేను మార్కింగ్ అయితే చేసుకుంటున్నానండి.
ఇలా చుట్టూరా ఒక మార్కింగ్ అనేది చేసుకుంటారండి. చుట్టూరా ఒక మార్కింగ్ అనేది చేసుకుంటారండి. ఇక్కడ మనం ఉక్సు పట్టి కాజా పట్టి కొరకు ఒక పావు కుట్టు మందం అయితే ఎక్స్ట్రాగా పడతాం కదా, దానికోసం ఒక పావు కుట్టు. ఇక్కడ కచ్చుకలు ఎక్కడెక్కడ ఉన్నాయి అనేది చిన్నగా మార్కింగ్ చేసేసుకోండి. ఫస్ట్ నెక్ ఫ్రంట్ నెక్ ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఇక్కడ ఖర్చు కాకుండా సెవెన్ ఇంచెస్ అయితే వచ్చిందండి నెక్. ఇది చిన్నగా వీరు మార్క్తోని నార్మల్గా గీరుకొని పెట్టుకుంటే మనకి కింది పాటికి ఈజీగానైతే తెలుస్తుంది. ఇక్కడ త్రీ ఇంచెస్ దగ్గర కూడా యాజ్ మార్కింగ్ చేసుకుంటున్నాను. వీల్ మార్క్తో గీరుకుంటే మనం బ్యాక్ పార్ట్ తీసేసి కటింగ్ అనేది ఈజీగా చేసుకోవచ్చు. ఇలా మార్కింగ్ చేసుకోండి, ఓకేనా. ఇప్పుడు ఇది తీసేస్తున్నా అండి. ఇక్కడ కింది పార్ట్ దగ్గర కూడా ఒక వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రాగా నేను యాడ్ చేస్తున్న క్లాత్. ఎందుకనంటే ఇది కొంచెము చెస్ట్ కొంచెం చెస్ట్ పాయింట్ దగ్గర మనకు పట్టేసినట్టు ఉండకుండా ఉండడం కొరకు అంతే. ఇక్కడ పైన హాల్టర్ నెక్ అన్నా కదండి, ఇక్కడ ఇక్కడ ఏదైతే పార్ట్ తీసేసుకున్నామో ఈ పార్ట్ దగ్గర నుంచి మనము స్ట్రైట్గా ఒక ఫోర్ ఇంచెస్ వరకు మార్కింగ్ చేసుకోండి పైనకి, ఓకేనా. ఫోర్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. అలానే ఇక్కడ నుంచి ఇక్కడ వరకు స్ట్రైట్గా ఒక మార్కింగ్ చేసుకోండి, ఓకేనా. ఇలా ఇప్పుడు మనకి కావాల్సింది ఏంటిది, ప్రిన్సెస్ కటింగ్లో మనకి ఇక్కడ చెస్ట్ పాయింట్ కావాలి. మనం ఇక్కడ పైన హాఫ్ ఇంచ్ అనేది తీసేసినానండి. Nine inches ten and half దగ్గర ఒక మార్కింగ్, అలానే సేమ్ టూ అండ్ హాఫ్ దగ్గర ఒక మార్కింగ్, ఇక్కడ ఒక మార్కింగ్ తీసుకోండి ఇలా, ఓకేనా. ఇక్కడ నుంచి ఇక్కడికి Chest loose thirty six inches ఉంది కదండి. థర్టీ థర్టీ సిక్స్ ఇంచెస్కి బై టెన్ చేస్తే మనకి ఇక్కడ ఇక్కడ నుంచి ఇక్కడికి మనం డాట్ పట్టేది ఎంత దూరం నుంచి పట్టుకోవాలనేది ఈజీగా తెలుస్తుందండి. ఇక్కడ ఫ్రంట్ ఓపెన్ ఉంది కాబట్టి మనము ఇక్కడ థర్టీ త్రీ పాయింట్ సిక్స్ వరకు వస్తుంది మనకి. అంటే ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ అనేది యాడ్ చేస్తున్నాం. ఇక్కడ మనం ఆల్రెడీ ఉక్సు పట్టి కాజా పట్టి కొరకు తీసుకున్నాం కాబట్టి ఫోర్ పాయింట్ వన్ అనేది తీసుకుంటున్నానండి. ఇంచుమించుగా ఇక్కడ మనం బ్యాక్ డాట్ ఏదైతే పడతామో దానికి ఈక్వల్గా వస్తుందండి. కొంచెం మీరు ఏమన్నా అటు ఇటుగా కటింగ్ చేసినా కానీ ఇంచుమించుగా ఒక పాయింట్ అటు ఇటు అని అన్నట్టు దాదాపుగా ఈక్వల్గా కూడా వస్తుందండి. ఒక పాయింట్ కొంచెం అటు ఇటు వస్తుంది. మీరు ఇట్లాంటివి మీకు అర్థం కాలేదు అని అంటే బ్యాక్ డాట్ ఏదైతే పట్టుకుంటారో అక్కడికి ఈక్వల్గా తీసేసుకోండి. ఒక పాయింట్ కొంచెం అటు ఇటుగా వస్తుంది అంతే. ఇలా చూసుకుంటే మీకు క్లియర్గా ఉంటుంది. ఇక్కడ నుంచి ఇటు ఇక్కడ నేనేమో హాఫ్ ఇంచు ఇటు సైడ్ లోపలికేమో హాఫ్ ఇంచు మార్కింగ్ చేస్తున్నాను. ఇటు సైడ్ బయటకు మాత్రము నేను వన్ అండ్ హాఫ్ అనేది మార్కింగ్ చేసేసి ఇక్కడ కొంచెం కరువు కోసం కరువు వచ్చేటట్టు నేను నార్మల్గా స్ట్రైట్గా మార్కింగ్ చేసేసుకొని తర్వాత జస్ట్ ఇట్లా కరువు వచ్చే విధంగా ఇలా కొంచెం వంపు వచ్చే విధంగా తీసేసుకోండి. ఇక్కడ నుంచి ఇక్కడికి టూ ఇంచెస్ దగ్గర మనం టూ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసినాం కానీ ఈ టూ అండ్ హాఫ్ దగ్గర మార్కింగ్ చేసుకోండి. అలానే సేమ్ ఇక్కడ క్రాస్గా తీసేసుకొని ఇలా కరువు జస్ట్ ఇలా షేప్ అనేది మనకు వచ్చే విధంగా తీసుకోవాలి. ఓకేనా? ఇప్పుడు ఇక్కడ నుంచి ఇక్కడికి మనకి చంక దగ్గర మనం డాట్ అయితే పడతాం కదా, అది ఎక్కడైతే పడతామో అలా నార్మల్గా ఇలా కొంచెం వంపు తిరిగే విధంగా మార్కింగ్ చేసుకోండి. ఓకేనా? ఇక్కడ మనకి ఫ్రంట్ లోత్ అనేది ఈ లోత్ అనేది హాఫ్ ఇంచు వరకు నుంచి తీసేస్తేనే మనకి పర్ఫెక్ట్గా లోత్ అనేది వస్తుందండి. అంటే మనకి ఇక్కడ ఎక్కడ కూడా ఉగ్గులు ఉగ్గులు రాకుండా కింద పైనుంచి ఇట్లా కిందికి జారినట్టు కాకుండా పర్ఫెక్ట్గా వస్తుంది. ఇక్కడ మనకి ఒక వన్ ఇంచు వరకు పైనకి షేప్ చేసుకోండి. అంటే మనకి క్రాస్ కటింగ్ బ్లౌజ్ కానీ సాదా కటింగ్ బ్లౌజ్ కానీ మనం కొంచెం పైనకి క్రాస్ అనేది వస్తుంది కదా, ఆ రకంగా వచ్చే విధంగా మార్కింగ్ చేసుకోండి. మార్కింగ్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఖర్చు నుంచి ఇక్కడ నుంచి ఇక్కడ హాఫ్ ఇంచు ఖర్చు పడతాము. ఇక్కడ కూడా మినిమం ఒక హాఫ్ ఇంచు వరకు అయితే ఖర్చు ఉంటుంది కదా. ఇక్కడ నుంచి ఇక్కడికి ఎంతైతే ఎంతైతే ఉందో చూడండి ఒకసారి చూడండి. త్రీ ఇంచెస్ త్రీ ఇంచెస్ దగ్గర నుంచి ఇక్కడ నుంచి ఇక్కడికి త్రీ ఇంచెస్ ఉంది. ఇది త్రీ ఇంచెస్ ఏంటంటే మళ్ళీ ఇక్కడ మనకి ఇది డాట్ అనేది వెళ్ళిపోతుంది కాబట్టి ఇక్కడ మనం హాఫ్ ఇంచ్ ఖర్చు అనేది పట్టుకుంటూ వెళ్ళిపోతుంది కదా. ఇక్కడ త్రీ ఇంచెస్ దగ్గర నుంచి టూ ఇంచ్ అంటే మనకి సెవెన్ ఇంచెస్ రావాలి. అంటే నడుము లూజ్ ఎంత ఉంది, ట్వంటీ సెవెన్ ఉంది, ట్వంటీ ఎయిట్ ఉంది. ట్వంటీ ఎయిట్ అంటే మనకి ఇక్కడ నుంచి ఇక్కడికి ఖర్చు కోసము ఇక్కడ మనకి ఎంత కావాలి, నైన్ ఇంచెస్ రావాలి. నైన్ తొమ్మిది పావు ఇంచులు రావాలండి. తొమ్మిది పావు ఇంచులు అంటే ఇక్కడ మార్కింగ్ చేస్తున్నాను. ఇక్కడ మనకి హాఫ్ ఇంచు ఇటు హాఫ్ ఇంచు ఇటు అంటే కుట్టుతో పాటు వన్ ఇంచు ఇటు పోతే మనం ఎక్స్ట్రాగా కావాల్సింది వన్ ఇంచు యాడ్ చేయాలి. అలా చూసుకుంటే మనకి కరెక్ట్గా అర్థమవుతుందండి. లేదు అని అంటే ఇక్కడ నార్మల్గా ఇది వేసుకున్నప్పటికీ ఇవన్నీ కొలతలు మాకు అర్థం కావట్లేదు అని అన్న వాళ్ళకి మాత్రం ఈజీగా చెప్పాలని అంటే నార్మల్గా ఇది చూసుకోండి.
క్లాత్ అనేది ఇలా పెట్టేసుకొని ఇక్కడ నుంచి ఇక్కడ ఎక్స్ట్రాగా వన్ ఇంచ్ యాడ్ చేసుకోండి. కింద one and half one and half inch వరకు అయితే యాడ్ అయిపోతుందండి. ఈ రకంగా మార్కింగ్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా చూసుకోవాలి. ఇప్పుడు ఇక్కడ నుంచి ఇటు వన్ ఇంచ్ ఎక్స్ట్రాగా యాడ్ చేసినాను. అలా చూసుకొని మనకి ఖర్చుతో పాటు ఈక్వల్గా వచ్చే విధంగా చూసుకోవాలండి. ఇలా ప్రిన్సెస్ కటింగ్లో హాల్టర్ నెక్ అనేది కరెక్ట్గా క్లియర్గా అర్థమయ్యే విధంగా ఫ్రంట్ ప్రిన్సెస్ కటింగ్లోనండి ఇలా మనం ఇప్పుడు దీన్ని కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఈ హాల్టర్ నెక్ ఇది స్టిచ్చింగ్ ఏ రకంగా చేసుకోవాలనేది స్టిచ్చింగ్ వీడియోలో చూపిస్తానండి. ఫ్రంట్ పార్ట్ మాత్రం ఇలా ఎక్స్ట్రాగా ఫోర్ ఇంచెస్, ఈ విడ్త్ ఏమో త్రీ ఇంచెస్ తీసుకున్నప్పుడు మాత్రమే మనం బ్యాక్ నెక్ అనేది మాత్రం ఎక్కడ కూడా కట్ చేయొద్దు. కట్ చేస్తే మాత్రం మనకి షేప్ అవుట్ అవుతుంది. మళ్ళీ ఇక్కడ మన హాల్టర్ అనేది ఈ పైన ఏదైతే ఎక్స్ట్రా క్లాత్ తీసుకున్నామో ఈ దీంట్లోనే నెక్ దగ్గరనే అడ్జస్ట్ అవుతుంది. అది ఎలా అడ్జస్ట్ అవుతుంది అనేది స్టిచ్చింగ్ చేసేటప్పుడు చూపిస్తేనే మీకు క్లియర్గా అర్థమవుతుందండి. ఈ రకంగా మీరు కటింగ్ చేసుకున్నట్టయితే పర్ఫెక్ట్గా ఫినిషింగ్ అనేది కూడా మీరు కొంచెం స్టిచ్చింగ్లో కొంచెం అటు ఇటుగా పోయినా కానీ స్టిచ్చింగ్లో మనం కటింగ్లో కొంచెం అటు ఇటుగా కట్ చేసినా కానీ స్టిచ్చింగ్లో చూసుకోవచ్చండి. ఇలా నీట్గా ఒకటికి రెండు సార్లు చెక్ చేసుకొని మనం కటింగ్ అనేది చేసేసుకుంటే పర్ఫెక్ట్గా వస్తుంది. నేను ఇక్కడ ఎక్కడ కూడా ఏది తక్కువ ఎక్కువ అనేది తీసుకోకుండా స్ట్రైట్గా అలానే తీసుకుంటున్నానండి. ఎందుకంటే మనకి స్టిచ్చింగ్ చేసేటప్పుడు మనం బక్రం పీస్ కానీ లేదంటే పేపర్ స్ట్రిప్ అనేది క్యాన్వాస్ పేపర్ అనేది కటింగ్ చేస్తూ దానితో పాటు మనం స్టిచ్చింగ్ అనేది చేస్తూ ఉంటుంది కాబట్టి ఇక్కడ నెక్కుల దగ్గర కూడా నేను ఎటువంటిది కటింగ్ అనేది చేస్తలేనండి. సేమ్ బాక్స్ టైప్ ఏ రకంగా అయితే క్లాత్ తీసుకున్నానో అదే బాక్స్ టైప్లో నేను నార్మల్గానైతే ఈ రకంగా తీసేసుకున్నాను. ఎక్కడ కూడా ఇక్కడ చిన్నగా మనకి ఏంటంటే మనకు ఫ్రంట్ పార్ట్లో ఈ హైట్ అనేది ఉక్సు పట్టి కాజా పట్టి హైట్ ఎక్కువ అవుతుంది తక్కువ అవుతుంది అని అన్నప్పుడు చిన్నగా డాట్ అనేది పట్టుకుంటే పర్ఫెక్ట్గా ఉంటుంది. లేదు మనకు కరెక్ట్గానే ఉంది సైజు అనేది ఇది తగ్గించొద్దు అని అంటే మాత్రం అవసరం ఉంటేనే ఇది డాట్ అనేది పట్టుకోవాలండి, లేదంటే అవసరం లేదు. ఓకేనా? ఫ్రంట్ పార్ట్లో బ్యాక్ పార్ట్ ఇది, ఫ్రంట్ పార్ట్లో హాల్టర్ నెక్. ఈ క్లాత్ అనేది కొంచెం ఎక్కువ తీసుకుంటే బెటర్ అండి. ఇప్పుడు మిగతాది మనము సైడ్ పార్ట్ ప్రిన్సెస్ కటింగ్ కోసం మార్కింగ్ చేసినాం కదా, సేమ్ దీన్ని ఇలానే కటింగ్ చేసేసుకుంటే సరిపోతుంది. ఇలా ఇలా కటింగ్ చేసుకున్న తర్వాత మనం ఇంతకుముందు కిందికి ఎక్స్ట్రాగానైతే వన్ ఇంచ్ వరకు అయితే ఎక్స్ట్రా యాడ్ చేసినాం కదండి. ఆ ఎక్స్ట్రా యాడ్ చేసింది మరి ఎక్కడ కవర్ అవుతుంది అని చెప్పని మీకు ఎంతమందికి డౌట్ వచ్చిందో రాలేదో తెలియదు కానీ నేను అది క్లియర్ చేస్తానండి. ఇక్కడ మనకి ఈ బ్యాక్ పార్ట్ అనేది తీసుకొని క్లాత్ కరెక్ట్గా దీనిపైన పరుచుకోండి. ఇక్కడ కింద స్ట్రైట్గా ఉండేటట్టు చూసుకోండి. ఇలా అంటే పైనకి కొంచెం క్రాస్ తీసేసుకోవాలి. ఇలా క్రాస్గా తీసుకున్న తర్వాత ఎక్కడైతే మనం ఎక్స్ట్రాగా వచ్చిందో పైన క్లాత్, ఈ క్లాత్ని తీసేయాలి. లేదంటే ఒకవేళ ఇప్పుడు తీసేసుకోకపోతే స్టిచ్చింగ్ చేసేటప్పుడైనా కంపల్సరీగా తీయాలి. లేదనంటే ఇది ఎక్స్ట్రాగా ఇక్కడ మళ్ళీ మనకు డాట్ పట్టాల్సి వస్తుంది. డాట్ అనేది ప్రిన్సెస్ కటింగ్కి అంత లుక్ ఏం రాదు, కాకపోతే తప్పనిసరి పరిస్థితుల్లో కంపల్సరీ తీయాల్సి వస్తుంది. ఈ రకంగా మనం ఫస్టే మార్కింగ్ చేసుకుని కటింగ్ చేసుకున్నట్టయితే మనకి perfect princess cutting front back back మాత్రం చూ చూడడానికి క్లోజ్గా ఉంటుంది బ్యాక్ సైడ్. ఫ్రంట్ పార్ట్లో మాత్రం హాల్టర్ నెక్తో పాటు మీరు ప్రిన్సెస్ కటింగ్లో మనం కటింగ్ అనేది చేసుకోవచ్చు. మిగిలింది మనం హ్యాండ్స్ అండి. హ్యాండ్స్ అనేది కూడా మీకు లెంత్ అనేది ఒకటి హ్యాండ్ లెంత్ తీసేసుకుంటే సరిపోతుంది. చూడండి, ఇక్కడ నేను ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ చేసినాను. ఇక్కడ మెజర్మెంట్ కంటే ఒక పావు కుట్టు మందం తగ్గిమని చెప్పింది. నేను ఇక్కడ కుట్టు కోసం అంటే నేను యాజ్ టీజ్గా ఉన్నది ఉన్నట్టు పట్టుకుంటున్నాను. ఇక్కడ ఖర్చు కోసం మాత్రం అలానే ఉంచేస్తున్నాను. అంటే మనకు ఖర్చు అనేది కావాలి కదా. ఓన్లీ ఒకవేళ ఇక్కడ ఇదే యాజ్ టీజ్గా లెంత్ కావాలి అని అంటే ఇక్కడ నుంచి పట్టుకొని ఇంకొంచెం మనకి ఖర్చు అనేది బయటకు వస్తుండే. కొంచెం ఈ బ్లౌజ్ హ్యాండ్స్ కంటే కొంచెం తగ్గిమని చెప్పింది కాబట్టి యాజ్ టీజ్గా తీసేసుకుంటున్నా. మనకి ఈ బ్లౌజ్తో అవసరం లేదు. ఇంకా లెంత్ మనకు ఆమ్ రౌండ్ అనేది ఎయిట్ ఇంచెస్ ఉంది కాబట్టి ఇక్కడ వన్ ఇంచ్ మైనస్ చేసుకుంటే మనకు సెవెన్ ఇంచెస్ దగ్గర మార్కింగ్ చేసుకోవాలి. అలానే త్రీ ఇంచెస్ దగ్గర డౌన్ తీసుకోండి. ఇలా మార్కింగ్ చేసుకొని ఇలా క్రాస్గా వన్ ఇంచ్ దగ్గర మార్కింగ్ చేసేసుకొని ఇలా క్రాస్గా ఒక లైన్ గీసుకోండి. దీన్ని కొంచెం రౌండ్గా షేప్ అనేది తీసేసుకొని ఒకసారి చెక్ చేసుకోవాలి, మనం తీసుకున్న మెజర్మెంట్ కరెక్టా కాదా, మనకు వచ్చిందా రాలేదా అనేది చూసుకుంటే కొంచెం ఇలా పైనకి కొంచెం జస్ట్ ఇట్లా షేప్ కొంచెం బయట నుంచి తీస్తే మనకు పర్ఫెక్ట్గా వస్తుంది. చూడండి, కరెక్ట్గా ఎయిట్ ఇంచెస్ అయితే వచ్చింది. ఈ హ్యాండ్స్ని కటింగ్ చేసుకుంటే అంతే అండి. స్టిచ్చింగ్ అనేది స్టిచ్చింగ్ నెక్స్ట్ వీడియోలో మీకు ఖచ్చితంగా పోస్ట్ చేస్తాను. ఈ కటింగ్ మీకు అర్థమైందా లేదా అనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. మీకు అర్థమైందని అనుకుంటున్నానండి. వీడియో ఎలా అనిపించిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా ఎట్లాంటి వీడియోస్ కావాలి అనేది, అంటే ఇది ఎవరు అడగలేదండి. నేను ఈరోజు బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్, రేపు బ్లౌజ్ అనేది స్టిచ్చింగ్ చేసేది ఉంది కాబట్టి మన వ్యూవర్స్కి హాల్టర్ నెక్ అనేది చూపించలేదు కదా అని చెప్పేసి నేనైతే షేర్ చేస్తున్నానండి. మీకు ఎట్లాంటి వీడియోస్ కావాలి అనేది కూడా కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. వీడియో ఎలా అనిపించిందో ఖచ్చితంగా కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you అండి. Thank you so much. Thank you for watching.